Hi all, welcome to Anu Trends for you channel. Normal blouse cutting కోసము క్లాత్ ఇలా తీసుకొని సర్దుకొని చూడండి, స్కేల్ తోటి కింద వైపు అంచులు ఉంటాయి కదా, అవి హెచ్చు తగ్గులు లేకుండా ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, నెక్స్ట్ హాఫ్ ఇంచు ఖర్చుతోటి కింద నుంచి ఆ పక్క కూడా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజు బ్లౌజ్ ఇలా తీసుకొని హాఫ్కి ఇలా చూడండి ఇట్లా పెట్టేసుకొని టేప్ తోటి ఇలా కొలుచుకోవాలి. చూడండి, ఇలాగా కరెక్ట్గా కుట్టుకాడికి ఇలా కొలుచుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి. నాకు 8 వచ్చింది. డాట్ కోసము ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. 1కి ఒక పాయింట్ తక్కువ, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని చూడండి. ఇప్పుడు లెంత్, బ్లౌజ్ లెంత్ కోసము పైన షోల్డరు హాఫ్ పెట్టేసుకొని కింద డాట్ కాడి కరెక్ట్గా ఇలా మడచేసి చూడండి, ఇలా పట్టుకొని చూడండి, హాఫ్ ఇంచ్ పైన ఖర్చుకు కూడా ఇచ్చుకొని ఇట్లా కొలుచుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా కొలుచుకోవాలి. నాకైతే 14.5 2 వచ్చింది. చూడండి, నేను కొంచెం ఒక పాయింట్ అట్లా ఇట్లా పెడుతున్నాను, ఎందుకంటే అది ఆల్రెడీ వేసుకున్న బ్లౌజ్ కాబట్టి కొంచెం ముడతలు ముడతలుగా అట్లా వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి 1 పాయింటే అట్లా వేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర 2 ఇంచెస్, షోల్డరు ఎంత ఉంది అని చెక్ చేసుకుంటున్నాను. నాకు లైట్గా ఒక పాయింట్ తగ్గినట్టు లేదు, అట్లా అని 2.5 కరెక్ట్గా లేదు, అంత వచ్చింది కాబట్టి 2.5 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడైతే ఎంత తీసుకున్నామో సేమ్ అక్కనే షోల్డర్ దగ్గర నుంచి కూడా కరెక్ట్గా ఇలా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలాగా పైనుంచి కిందకి ఇట్లా బాక్స్ మాదిరి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు షోల్డరు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ వచ్చేసి మనం నెక్ కుడతాం కదా, అక్కడికి మార్కింగ్ కరెక్ట్గా ఇచ్చుకుంటున్నాను చూడండి. ఇట్లా మార్కింగ్ ఇవ్వాలి, అర్థమయ్యేదానికే చెప్తున్నాను. ఇక్కడ 1 పాయింట్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ఇక్కడ ఇలా ఒక లైన్ మాదిరి డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఆర్మ్ హోల్ తీసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా.
ఇప్పుడు ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి చెస్ట్ లూజ్ని బట్టి ఉంటుందండి. నాకైతే 5.2 ఇంచెస్ వచ్చింది, అదే మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. నెక్స్ట్ మన నెక్ దగ్గర ఎంత మార్కింగ్ ఇచ్చుకున్నామో అంతే కిందకి చూడండి ఆర్మ్ హోల్ దగ్గరికి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. షోల్డరు ఇవన్నీ చూడండి, చంక డౌన్ అన్నీ కరెక్ట్గా వస్తే ఇలా ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి నేను చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోలు రౌండ్ తిరగడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క మాదిరి ఉంటుంది. ఒక్కొక్కరికి 1.5 ఉంటుంది, ఒక్కొక్కరికి 1.2 ఉంటుంది. నాకు వచ్చేసి ఇక్కడ 1.2 ఉంది. అదే మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగా స్కేల్ తోటి డ్రా చేసుకున్నాను. చూడండి ఇట్లాగా డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు పైనుంచి ఇలాగ మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు స్కేల్ తోటి ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ డ్రా చేసుకోండి. బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇప్పుడు చెక్ చేసుకోవాలి. చూడండి ఇట్లాగా పట్టుకొని లాగొద్దు, లాక్కుండా ఇట్లాగా జస్ట్ ఇలా పట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి వచ్చిన దాన్ని టేపు హాఫ్కి మడుచుకొని ఎంత వస్తే అంత ఆర్మ్ హోల్ దగ్గర ఇలా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడ పెట్టకూడదు, కింద నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి కౌంట్ చేసుకోవాలి. చూడండి ఇట్లా కౌంట్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి ఇట్లా మార్కింగ్ ఇచ్చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ చెస్ట్ లూజ్ అంటే బ్యాక్ లూజ్ వచ్చేసి ఇట్లా బ్లౌజు ఇలా పర్చేసుకొని ఆర్మ్ హోల్ దగ్గర కుట్టేసాం కదా, అక్కడి నుంచి చూడండి ఇక్కడికి కరెక్ట్గా ఎంత వస్తే అంత ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసేసి చూడండి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి 1 ఇంచ్ డిఫరెంట్ అంతే. చూడండి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి 1 ఇంచే డిఫరెంట్ వచ్చింది. అది చూడండి కొలుచుకుంటే కరెక్ట్గా ఉంది. నేను ఆర్మ్ లూజ్ ఇందాక మార్క్ చేశాను కదా, చూడండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది.
చంక డౌను కరెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు కింద మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా మనము డాట్ దగ్గరికి, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి అక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బ్యాక్ సైడు నెక్ చూడండి ఇట్లా హాఫ్కి మడిచేసుకొని కొలుచుకొని ఎంత వస్తే అంత ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవడమే. పైన లైన్ నుంచి డ్రా చేసుకోవాలి. ఇట్లాగా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసము కొంచెం మార్కింగ్ ఇచ్చుకోవాలి. పైన 2 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 2.5 ఇంచ్ పెట్టుకొని నెక్ రౌండ్ తీసుంటారు. చూడండి, నేను ఆ మిస్టేక్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. అందరికీ 2.5 ఇంచే రాదు, బ్లౌజ్ని బట్టి మనం రౌండ్ తీసుకోవాలి. చూడండి, నేను పైకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చెక్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు రాలేదు, కొంచెము తక్కువైంది. సో ఏం చేయాలంటే ఇలాగా బ్లౌజ్ని పెట్టుకొని స్కేల్ ఇలా సెంటర్కి నెక్ దగ్గర నుంచి తీసుకొని చూడండి, ఇప్పుడు మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలా కొలుచుకొని ఆ రౌండ్లో కూడా ఎంత తిరిగిందని చూసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు 2.5 2 వచ్చింది, అంటే 2 పాయింట్ ఎక్స్ట్రా. అది ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ రౌండ్ ఎంతలో తిరిగిందని కూడా మనం కొలుచుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుకి కొంచెం మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను నెక్ చెక్ చేస్తున్నాను. మార్కింగ్ ఇచ్చాం కదా అక్కడి నుంచి చూడండి ఇట్లా పట్టుకొని ఖర్చుకు వదిలినంత వదిలేసి మనం స్టిచ్ ఎక్కడ వేస్తామో అట్లా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చింది. నెక్ కట్ చేయకముందే ఇవన్నీ చెక్ చేసుకొని చూసుకున్న తర్వాతే మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. చెక్ చేసుకొని ఓకే కరెక్ట్గా వచ్చిందన్న తర్వాతే ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న దానిపైనే చూడండి ఇట్లా కట్ చేసేస్తున్నాను. ఇవి చిన్న చిన్న టిప్స్ అండి. ఇవి కానీ ఫాలో అయిందంటే కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మనం కటింగ్ మిస్టేక్ చేసినామంటే ఇంకా స్టిచ్చింగ్లో కూడా పోయేస్తుంది. జాగ్రత్తగా చూడండి, ఇట్లాగా కట్ చేసుకుంటూ పోవడమే. కటింగ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది, అందరికి ఒకే సైజు రాదు కదా, అందుకనే చూసుకొని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేర్చుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచే కరెక్ట్గా కట్ చేయడం కానీ నేర్చుకునేందంటే తొందరగా టైలరింగ్ అనేది వస్తుంది. కింద హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలని ఇలా మార్కింగ్ ఇచ్చాం కదా, అది ఇట్లా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడ ఒక చిన్న టాకా. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను. రౌండ్ చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు హ్యాండ్స్కి అంచులు అనేవి ముందు పక్కకి, మడుపు అనేది మన పక్కకి ఇలా ఉంచుకొని కింద ఒక లైన్ డ్రా చేసుకొని నెక్స్ట్ ఖర్చు కోసం హ్యాండ్స్ దగ్గర ఇది నార్మల్ జాకెట్ కాబట్టి 1.2 ఇంచెస్ కానీ 1 ఇంచెస్ కానీ 1 ఇంచ్ కానీ సరిపోతుంది. నేను 1.2 తీసుకుంటున్నాను. చూడండి, ఎక్స్ట్రా తీసాం కదా, దాన్ని ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత ఉందని చూసుకుంటున్నాను. చూడండి, హ్యాండ్ లెంత్ అంటే ఇట్లా టేప్తో కొలవచ్చు, ఇలానో చేయొచ్చు. చూడండి, ఎక్స్ట్రా ఖర్చు హాఫ్ ఇంచు మార్కింగ్ ఇచ్చుకొని
ఇప్పుడు హ్యాండ్ లెంత్ అనేది చూసుకోవాలి.
ఇప్పుడు
చూడండి, టేప్తో అన్న కొలుసుకోవచ్చు, ఇలా హ్యాండ్నే పెట్టి మార్కింగ్ ఇచ్చుకోవచ్చు. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కూడా ఒకేసారి మార్కింగ్ ఇచ్చుకొని ఆర్మ్ లూజ్ అనేది మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి తీసుకున్నాం కదా, అదే కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని మార్కింగ్ ఇచ్చుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అనేది చూడండి, బ్లౌజ్ ఇలా పెట్టుకొని కొత్త వాళ్ళ కోసమే నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, స్టార్టింగ్లో కుట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి మాత్రమే కౌంట్ వేసుకొని చూడండి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టేసాం కదా, అక్కడి నుంచి కిందికి ఆర్మ్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఆ వచ్చిందాన్ని చూడండి, ఫస్ట్ మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి ఆర్మ్ లూజ్ ఎక్కడ ఇచ్చున్నామో అక్కడికి మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా లైన్ గీయడానికి చూడండి ఇలాగా ఒక ప్లస్ గుర్తు మాదిరి మార్కింగ్ ఇచ్చుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ ఎంత ఉందో అది ఈ పక్క కూడా అంతే లెంత్ గీసుకొని లైన్ డ్రా చేసుకోండి. చూడండి, ఇట్లా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ 7 నుంచి 8 వరకు లూజ్ ఉన్న వాళ్ళకి, ఆర్మ్ లూజ్ ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ రావాలి. నాకు కరెక్ట్గా 3 ఇంచ్ వచ్చింది. 2 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం చూడండి ఇట్లా
మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ మనము హ్యాండ్ డౌన్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 పాయింట్స్ తగ్గించుకొని ఈ కొసన మార్కింగ్ ఇచ్చుకోండి. చూడండి, ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని ఇక్కడ పైన 1.2 ఇంచెస్ హ్యాండ్ దగ్గర మార్కింగ్ ఇచ్చుకొని హ్యాండ్ లూజ్ ఉంది కదా అక్కడ హాఫ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చంక లూజ్ దగ్గర హాఫ్కి టేపు హాఫ్ చేసుకొని ఇలాగా చూడండి అక్కడ ఇంకొక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా ఒక లైన్ కొట్టుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి 7.5 వచ్చింది కదా, ఇక్కడ 7 హాఫ్ ఇంచ్ తగ్గించేయాలి. హాఫ్ ఇంచ్ తగ్గించుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసి 1 ఇంచ్ కంటే కొంచెం అంటే ఒక 8 పాయింట్స్ అలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి అట్లాగా మార్కింగ్ ఇచ్చుకొని కర్వ్ స్కేల్ తోటి ఇలాగా డ్రా చేసుకోవడమే. చూడండి చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని డ్రా చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు కష్టం ఉండదు. చూడండి ఇంకొక టిప్ చెప్తాను. ఇక్కడ 1 ఇంచ్ లెంత్కి 1 ఇంచ్ దగ్గరికి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కర్వ్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకునిందంటే అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ 5 to 5 అంతే. ఇప్పుడు స్కేల్ తోటి మార్కింగ్ ఇచ్చుకొని కింద సైడు చూడండి ఇట్లాగా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. చూడండి ఇట్లాగా నీట్గా కట్ చేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్గా కట్ చేసి చూడండి చూపిస్తున్నట్లు ఇలాగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద ఒక టాకా ఇచ్చుకొని హ్యాండ్ దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర ఒక టాకా ఇలా కట్ చేసుకొని చూడండి ఇట్లా ఓపెన్ చేసుకొని 1 ఇంచ్ చెప్పాను కదా, 1 ఇంచ్ దగ్గర నుంచి జాగ్రత్తగా చూడండి ఇట్లాగా కొంచెం లైట్గా తీస్తూ పోవాలి. సెంటర్కి వచ్చేసరికి ఇట్లాగా హైబ్రో షేప్ రావాలండి. అక్కడ చూడండి చూస్తేనే తెలుస్తుంది హైబ్రో షేప్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఒక టాకా చూడండి, హ్యాండ్ అనేది కరువు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఎడ్జెస్ అనేవి మన సైడ్ ఉండాలి చూపిస్తున్నట్లు. బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా చూడండి, క్రాస్గా పెట్టేసి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లే ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇక్కడ కూడా మార్కింగ్ ఇచ్చుకోవాలి. సైడ్లు కూడా అలానే మార్కింగ్ హోల్ దగ్గర చూడండి, ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర అనేది ఇట్లాగా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇలాగా నేను ప్రెస్ చేస్తున్నాను చూడండి, ఇట్లాగా లైన్గా డ్రా చేసుకొని ఇలా ప్రెస్ చేసిందంటే చూడండి కింద ప్రింట్ ఇలా పడుతుంది అని ఇలాగా స్కేల్ తోటి డ్రా చేసుకోవడమే. చూడండి, ఇట్లా డ్రా చేసుకొని ఇప్పుడు స్కేల్ తోటి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది కదా, అక్కడికి మార్కింగ్ ఇచ్చుకొని కింద ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు బ్లౌజు ఫ్రంట్ పార్ట్ హాఫ్కి ఇలా మడుచుకొని చెక్ చేసుకొని ఆ కింద వరకు ఎంత లెంత్ వస్తే అంత లెంత్ అనేది సెంటర్ నుంచి, షోల్డర్ సెంటర్ నుంచి కిందకి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇట్లాగా మార్కింగ్ ఇచ్చుకొని నెక్ లెంత్ కోసము చూడండి, ఇట్లాగా నెక్ ఉంది కదా, అక్కడ మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ అనేది కరెక్ట్గా డ్రాపింగ్ పాయింట్లో చూడండి ఇట్లా పెట్టుకొని ఎంత లెంత్ వస్తే అంత లెంత్కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, నాకు 7.5 వచ్చింది. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఎంత లెంత్ ఉందో అంతవరకు కరెక్ట్గా అక్కడ లైన్ డ్రా చేసుకొని ఇక్కడ 2.5 ఇచ్చుకొని రౌండ్ తిరిగేంత లెంత్ కూడా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు కరువు స్కేల్ తోటి చూడండి ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు మనం ఇప్పుడు కాజా పట్టి ఉక్స్ పట్టీకి ఇచ్చాను, కానీ ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, అందరూ చేసే మిస్టేకే, స్టార్టింగ్లో వాళ్ళు మాత్రమే. అది నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర కూడా చెప్పాను చూడండి. ఇప్పుడు కొలుచుకుంటే తెలుస్తుంది ఆ మిస్టేక్ ఏందని. చూడండి, మనం ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చిన దగ్గరకు వచ్చింది 2.5 వేస్తే అలా వేయనే కూడదు. అంటే పైన 2 వచ్చింది, కింద 2.5 వేయాలని చెప్తారు, అలా చేయకూడదండి. చూడండి, నేను అంత మార్కింగ్ ఇచ్చి లాస్ట్లో అది ఏంటి, అది ఎలా మిస్టేక్ని సెర్చ్ చేసుకోవాలనే చెప్తాను. చూడండి, ఇక్కడ డాట్ కోసము
ఎక్స్ట్రా ఖర్చు, మళ్ళీ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా స్టిచ్ చేసేదానికి షేప్ పట్టి దగ్గరికి. చూడండి ఇక్కడ డాట్లు ఇలా వేసుకుంటే వెళ్ళిపోతాం. ఆర్మ్ హోల్ దగ్గర ఇట్లా డౌన్ ఇస్తాం, అన్నీ కరెక్ట్గానే వస్తాయి. నెక్ దగ్గర స్పాయిల్ అయిపోతుంది. ఇలా ఆర్మ్ హోల్ డౌన్ తీసుకున్న తర్వాత సైడ్లో షేప్ పట్టి దగ్గరికి ఇట్లాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచు చూడండి, ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తాను ఆ మిస్టేక్ ఏందని. ఇలా కరువు కూడా తీసేసాను చూడండి. ఇలా కట్ చేస్తే నెక్ అనేది లెంత్ తగ్గిపోతుంది. చూడండి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రాకి వదిలి దగ్గర నుంచి కాకుండా ముందు లైన్ నుంచి 2.5 2 తీసుకొని ఇక్కడ 7.5 7.5లోంచే, కానీ ఇక్కడ తీసేటప్పుడు మాత్రం చూడండి ఎక్స్ట్రా వదిలేయాలి. ఒరిజినల్ ఉంది కదా, ఒరిజినల్ దగ్గర నుంచి 2.5 2 2 పాయింట్స్ తేడాతోటి బ్లౌజ్లు అనేవి పట్టేస్తాయి. చూడండి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని చూడండి పైనుంచి ఇంకొక లైన్. నెక్ పొడవు అనేది అట్లనే ఉంటుంది, కానీ రౌండ్ తీసే దాంట్లోనే పట్టేయడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. చూడండి ఇది మెడపట్టికి చూడండి ఒక లైను డ్రా చేస్తాను, క్లియర్గా అర్థమవుతుంది మీకు. చూడండి ఇట్లా. ఇప్పుడు నెక్ చెక్ చేసుకోవాలి. కుట్టు వేసిన దగ్గర నుంచి చెక్ చేయాలి. చూడండి ఎక్స్ట్రా వదిలాను కదా, నేను డ్రా చేశాను కదా, అక్కడి నుంచి చూడండి ఇప్పుడు మార్కింగ్ ఇచ్చిన దానిపైనే చూడండి సాగదీయకుండా ఇట్లా పెట్టి చూడండి, కరెక్ట్గా ఒరిజినల్ లైన్ మీదకే బ్లౌజ్ అనేది వచ్చేసింది. చూసారా? అంతే. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బ్లౌజ్లనే పాడైపోతాయి. ఇప్పుడు డాట్ కోసం మార్కింగ్ ఇచ్చుకుంటున్నాను. సెంటర్ నుంచి, షోల్డర్ సెంటర్ నుంచి డాట్కి తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు చూడండి, చెస్ట్ లూజ్ అనేది హుక్స్ పట్టి ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ చూడండి ఆర్మ్ లూజ్ దగ్గర ఇలాగా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఒకటి టిప్ చెప్తాను, చెస్ట్ లూజు ఆర్మ్ లూజు మనము కుట్టు వేసే ప్లేస్లో ఒకటే మార్కింగ్లో రావాలి. అంటే ఎంత లూజ్ ఉంటే అంతే రావాలి. హెచ్చు తగ్గులు వచ్చినాయి అంటే లూజ్ రావడాలు పట్టేయడాలు వస్తాయి. చూడండి నాకైతే 8.5 కరెక్ట్గా వచ్చింది. అక్కడ ఇది వచ్చేసి 7.5 3 వచ్చింది. నాకు కరెక్ట్గా సరిపోయింది, అందుకనే నేను కట్ చేసేస్తున్నాను. చూడండి ఇలా కట్ చేసుకోవడమే.
మీకు అంతగా అర్థం కాలేదు, తెలియట్లేదు అంటే బ్లౌజ్ పెట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. ఆర్మ్ లూజు ఎంత ఉంది, చెస్ట్ లూజ్ నుంచి ఎంత ఉంది అని చెప్పేసి బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోండి, తెలుస్తుంది. చూడండి, ఇంతే. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే చాలు, కటింగ్ అనేది చాలా ఈజీ. ఇది షేప్ లేదు ఈ బ్లౌజ్కి, అందుకే స్ట్రైట్గా ఉంది. సైడ్ జాయింట్ల దగ్గర కూడా స్ట్రైట్గా ఉంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం డిఫరెన్స్ వస్తే కట్ చేసేటప్పుడు చాలా డిఫరెన్స్ వస్తుంది. సైజ్ పెరిగే కొద్దీ, చెస్ట్ లూజ్ పెరిగే కొద్దీ కటింగ్లో చాలా డిఫరెన్స్ వస్తాయి. ముందు పెట్టబోయే వీడియోలలో నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా కట్ చేసుకోవడమే. హుక్స్ పట్టీ దగ్గర ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే, మనం హుక్స్ పట్టీకి తిప్పి కుడతాం కదా, అప్పుడు నెక్లోంచి రాకూడదు, ఎక్స్ట్రాలోంచి వెళ్ళిపోవాలి ఆ ఖర్చు అనేది, అందుకనే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు డాట్ కూడా ఒక టాకా ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర మార్కింగ్ ఇచ్చాం కదా, చూడండి, ఇట్లా పెట్టి చూసుకొని డాట్ కోసం ఖర్చు వదులుకోండి. చూడండి, 8.5 పక్కనే డాట్ కోసము 8 పాయింట్స్ ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని, షేప్ పట్టీ దగ్గర కింద లూజ్ చూసుకొని మార్కింగ్ ఇచ్చుకొని ఇట్లా ఒక లైను డ్రా చేసుకోండి. నెక్స్ట్ 2 ఇంచెస్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, అది మళ్ళీ కట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ డాట్ కోసం మెయిన్ డాట్ ఇది 2 ఇంచెస్. ఇప్పుడు సెకండ్ డాటు బ్లౌజ్లో ఎక్కడైతే స్టిచ్ చేసి ఉంటారో అక్కడ మార్కింగ్ ఇచ్చుకోండి. నెక్స్ట్ ఖర్చు కోసం ఇంకోటి చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. అది 2 ఫోల్డ్గా అంటే మడిస్తే కరెక్ట్గా చూడండి సెంటర్కి వచ్చింది. అంతే, తెలియదు కాబట్టే నేను బ్లౌజ్లో చెక్ చేసుకోమని చెప్పాను. నెక్స్ట్ 2.5 2.5 2 పాయింట్స్ అట్లా వస్తుంది. దీనికి 2.5 సరిపోయింది. చూడండి, ఈ బ్లౌజ్కి 2.5 సరిపోయింది. నెక్స్ట్ థర్డ్ డాటు ఈ రెండింటికి సెంటర్లో ఉండాలి. చూడండి, అంటే క్రాస్గా ఇట్లా క్రాస్గా రావాలి. ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడు. బ్యాంగిల్ ఇలా పెట్టి చూస్తే ఆ 3 డాట్స్ అనేవి ఆ బ్యాంగిల్ లోపలే వచ్చేసి ఉండాలన్నమాట. చూడండి, అంత డౌట్ ఉంటే బ్యాంగిల్ తోటి ఇలాగా గీసుకొని చూడండి, తెలిసిపోతుంది ఈజీగా. చూడండి, ఇప్పుడు ఇలా రఫ్ చేసుకొని కిందకి ఇలా మార్కింగ్ ఇచ్చుకోవడమే. చూడండి, 3 డాట్స్కి ఇలా ఇచ్చుకొని చూడండి, బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే పడిపోయి ఉంటాయి ప్రింట్లు. ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసుకొని ఆది బ్లౌజ్లో ఎంతైతే షేప్ పట్టి ఉంటుందో అంత మెషర్మెంట్ తీసుకొని చూడండి, ఇక్కడ చిన్న టిప్, హుక్స్ పట్టి దగ్గర ఎంత వస్తుందో ఎడ్జ్లో కూడా అంతే మార్కింగ్ ఇచ్చుకొని చూడండి, ఇక్కడ సేమ్ తీసుకొని స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత సైడ్లో ఎంత వచ్చిందో అంత ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 2.5 2. నెక్స్ట్ డౌన్ ఉంది కదా డాట్ దగ్గర, అక్కడ మెజర్మెంట్ తీసుకొని సెంటర్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. కర్వ్ స్కేల్ తోటి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని డ్రా చేసుకోవడమే. చూడండి, షేప్ పట్టి ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొలుచుకొని ఎంత కావాలో అంతకు మార్కింగ్ ఇచ్చుకొని నేను కొంచెం ఎక్కువే పెట్టేశాను, లాస్ట్లో కట్ చేయొచ్చని. చూడండి, టాకా ఇచ్చుకొని ఇలా హుక్స్ పట్టి కోసము మిగిలిన క్లాత్లో చూడండి ఇట్లా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ సైడు నడుం పట్టి కోసము మెడ దగ్గర పీస్ మిగిలిపోయింది కదా, ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా కట్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకొని హాఫ్గా ఇలా కట్ చేసి ఒకేసారి అన్నీ రెడీగా పెట్టేసుకుంటున్నాను. చూడండి, నడుం పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మెడపట్టి. మెడపట్టికి కూడా చిన్న టిప్ అండి. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకే చాలా యూస్ అవుతుంది. 1 ఇంచ్ సరిపోతుంది. 1 ఇంచ్ తీసుకొని స్కేల్ తోటి చూడండి ఇలా ఒక డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. నెక్స్ట్ సేమ్ అలానే స్కేల్ సరిపోతుంది, స్కేల్ మందంలో మెడపట్టి సరిపోతుంది. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు. చూడండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. Thanks for watching.